కార్తీక్, నా స్కూటీ కీస్ ఎక్కడా కనిపించట్లేదు అని వెతుకుతూ అడిగింది ప్రియా. ఎక్కడ పెట్టావో అక్కడే వెతుకు, దొరుకుతాయి అన్నాడు కార్తీక్ షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ. ఈ ఇంట్లో పెట్టినవి పెట్టిన దగ్గర ఉంటే కదా వెతకడానికి. ఛా, ఆఫీస్కి టైం అయిపోతుంది అంది ప్రియా ఒకంత అసహనానికి గురవుతూ. ఎందుకంత పరేషాన్ అవుతావు? నా ఆఫీస్ కూడా మీ ఆఫీస్కి వెళ్లే దారిలోనే కదా, ఈ రోజు నేనే డ్రాప్ చేస్తాలే అన్నాడు తల దువ్వుకుంటూ. అంతా వెతికి కనబడక విసుగు చెంది, సరే కమ్ ఫాస్ట్ కార్తీక్, ఈ రోజు అసలే ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అంటూ తన లంచ్ బ్యాగ్తో పాటు కార్తీక్ బ్యాగ్ కూడా పట్టుకుంది. ఒక్క నిమిషం అంటూ షూస్ వేసుకుని టై కట్టుకుంటూ హాల్లోకి వచ్చాడు. అప్పటికే గుమ్మం దగ్గర నిల్చొని కార్తీక్ కోసం వెయిట్ చేస్తోంది ప్రియా. హలో మేడం, ఏంటి అప్పుడే గుమ్మం దగ్గర కాపు కాసాం, రోజు గుర్తు చేయాలా అన్నాడు కార్తీక్. టైం అయిపోతుంది, ప్లీజ్ ఈ ఒక్క రోజుకి వదిలేయ్ అంది వాచ్లో టైం చూసుకుంటూ. తల అడ్డంగా ఊపుతూ అసలు ఛాన్సే లేదు అంటూ చేతులు కట్టుకొని కదలకుండా బెట్ చేస్తున్న కార్తీక్ని చూసి పళ్ళు నూరేస్తూ చెప్తే వినవు కదా అంటూ లోపలికి వెళ్ళి కార్తీక్ నుదుటిన ముద్దు పెట్టి ఇప్పుడు హ్యాపీనా, వెళ్దామా అంది ప్రియా. I love you అన్నాడు కార్తీక్ నవ్వుతూ. ఆ విషయం నాకు తెలుసు, ప్లీజ్ కార్తీక్ టైం అవుతుంది అంది ఇంకా ఏడిపించకు అన్నట్టు చూస్తూ. తన బాధ అర్థం చేసుకొని సరే పదా అంటూ ప్రియా చేతిలోని బ్యాగ్ అందుకొని తగిలించుకుంటూ నేను బైక్ స్టార్ట్ చేస్తాను, నువ్వు కూడా వచ్చే అంటూ కిందికి వెళ్ళాడు. ఫాస్ట్గా ఇంటికి తాళం వేసి కిందికొచ్చి అప్పటికే రెడీగా ఉన్న కార్తీక్ బైక్ ఎక్కింది. స్టార్ట్ చేసి కొంత దూరం వెళ్ళగానే వెంటనే ఏదో గుర్తొచ్చి కార్తీక్ బండాపు అంది ప్రియా ఒక్కసారిగా. ఎవరో తరుముతున్నట్టు ఏంటే కంగారు, ఆఫీస్కి టైం అవుతుందని తొందర పెట్టావు, మళ్ళీ ఏం గుర్తొచ్చింది అన్నాడు కార్తీక్ బండాపుతూ. బైక్ హ్యాండిల్కి తగిలించి ఉన్న హెల్మెట్ చేతిలోకి తీసుకొని ఇది ఉంది తలకు పెట్టుకోవడానికి, ఇలా తగిలించడానికి కాదు అంటూ కార్తీక్ తలకి హెల్మెట్ పెట్టింది. Thank you, కానీ చూడు రెండు నిమిషాలు నువ్వే వేస్ట్ చేశావు, ఈ పాటికి సిగ్నల్ క్రాస్ చేసే వాళ్ళం కదా అన్నాడు కార్తీక్ బైక్ పోనిస్తూ. నాకు వర్క్ ముఖ్యమే, కానీ నీకన్నా ఎక్కువ కాదు, ఇప్పటికే లేట్ అయింది, ప్లీజ్ ఇప్పుడైనా కాస్త త్వరగా పోనిస్తారా పతిదేవుడు గారు అంది ప్రియ సాగదీస్తూ. నువ్వంత గౌరవంగా గారంగా అడిగితే వెళ్లకుండా ఉంటానా శ్రీమతి గారు అంటూ తను పెట్టుకున్న లిమిట్ వేగానికి బైక్ స్పీడ్ పెంచి, ఆఫీస్ వేరైనా ఒకటే టైమింగ్స్ కదా, మనం రోజు ఇలా కలిసి వెళ్ళొచ్చు కదా ప్రియా అన్నాడు కార్తీక్ మిర్రర్లో నుండి ప్రియని చూస్తూ. తను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా తల పక్కకి తిప్పకుండా రోడ్డు మీద ధ్యాస ఉంచు, అండ్ ఇంకో విషయం, ట్రాఫిక్ రూల్స్ అంటూ స్లోగా వెళ్లకుండా ఈ రోజుకి కొంచెం ఫాస్ట్గా వెళ్ళు అంది ప్రియా.
నేనింత రొమాంటిక్గా మాట్లాడుతుంటే మేడం గారికి ఆఫీస్ టెన్షనా, ఏం చేస్తాం అని నిట్టూర్చి బైక్ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ పావు గంటలో ప్రియా ఆఫీస్ ముందు ఆపాడు. బైక్ దిగి మధ్యలో కాల్ చేసి విసిగించకు, మీటింగ్ అయ్యాక నేనే కాల్ చేస్తాను, నా కోసం చూడకుండా లంచ్ చేసేయ్, జాగ్రత్తగా వెళ్ళు కార్తీక్ అని చెప్పి తన సమాధానం కోసం కూడా చూడకుండానే లోపలికి హడావిడిగా వెళ్ళిపోయింది. పెళ్ళై రెండు నెలలవుతోంది, మేడం గారు మాత్రం ఇంకా మారలేదు. అదే ఆఫీస్, అదే కంగారు, అదే హడావిడి అనుకొని తన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ప్రియా వద్దని చెప్పినా కార్తీక్ లంచ్ టైంకి కాల్ చేశాడు. చూసినా లిఫ్ట్ చేయలేదు. అయినా వదలకుండా రెండోసారి ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసి, పనిలో ఉన్నాను కార్తీక్, లంచ్ చేస్తాను, నువ్వు తిను, నేను తర్వాత తింటాను అంది ప్రియా నెమ్మదిగా. అయిపోయిందా చెప్పడం? తినకుండా పని చేస్తే నీ బాస్ డబల్ సాలరీ ఇస్తా అన్నాడా, లేదా పని చేసే వాళ్ళందరికీ మొత్తానికి లంచ్ టైమే తీసేశాడా అన్నాడు కార్తీక్ కొంచెం గట్టిగానే. కార్తీక్, నేను చెప్పానా పనిలో ఉన్నానని, ఫోన్ పెట్టే అంది విసుగ్గా. నువ్వు లంచ్ చేస్తే నేను కూడా తింటాను, ఈరోజు నాకు చాలా ఆకలిస్తుంది ప్రియా, ప్లీజ్ అన్నాడు కార్తీక్ బ్రతిమాలుతూ. ఏ విషయమైనా అర్థం చేసుకునే కార్తీక్ తన విషయంలో మొండిగా ఉంటాడని తెలిసిన ప్రియా ఓకే అంటూ సిస్టమ్ ముందు నుండి లేచి లంచ్ బాక్స్ ఓపెన్ చేసి తింటూ తింటున్నా, ఇప్పుడు తమరు హ్యాపీ కదా, నువ్వు కూడా తిను అంది. Thank you, I love you, work stress తీసుకోకు, టేక్ కేర్ అని వెంట వెంటనే చెప్పి ఫోన్ పెట్టేశాడు. కార్తీక్ ఫోన్ పెట్టేశాక తినకుండా లంచ్ బాక్స్ మూత పెట్టే టైంకి ఫోన్కి మెసేజ్ వచ్చింది. తినకుండా ఉన్నావో రాత్రికి ఏమవుతుందో ఆలోచించుకో, వద్దన్నా వదిలేది లేదు అని ఆ మెసేజ్ సారాంశం. చదివి నవ్వుకుంటూ ఈ మనిషికి ఇంత ఓపిక ఎక్కడి నుండి వస్తుందో అర్థం కావట్లేదు అనుకొని త్వరగా భోజనం ముగించి వర్కులో పడిపోయింది. ఆఫీస్ టైమింగ్స్ అయిపోవడంతో హలో మేడం, చేసిన పని చాలు, తమరు బెస్ట్ వర్కర్ అని అందరికీ తెలుసు, ఆఫీస్ టైం అయిపోయింది, వెళ్దామా అంది సత్యం. ప్రియా భుజం మీద చెయ్యేసి తన వైపు చూసి చిన్నగా నవ్వి, ఈ రోజుకి నువ్వు వెళ్ళిపో సత్య, కార్తిక్ పిక్ చేసుకోవడానికి వస్తున్నారు అంది ప్రియా. హో అని ఎగ్జైట్ అవుతూ రొమాంటిక్ రైడ్ ఏమైనా ప్లాన్ చేసుకున్నారా, how cute అంది తన పక్క చైర్లో కూర్చుంటూ. అంత లేదు, నా స్కూటీకి కనబడలేదు, అందుకే ఆయన డ్రాప్ చేశారు, నువ్వెక్కువ ఊహించుకోకే అంది సిస్టమ్ ఆఫ్ చేస్తూ. పోన్లే, ఈ రోజు లేకపోతే ఏం, రేపు వీకెండ్ కదా, ఏదో ఒకటి ప్లాన్ ఉండే ఉంటుంది అంది సత్యం. వీకెండ్ అయితే ఈ వారంలో వాయిదా పెట్టిన పనులన్నీ చేసుకుంటాం, ఇద్దరం ఇల్లు సర్దుకోవడానికి మాకు రోజంతా సరిపోతుంది, వెళ్తే ఈవినింగ్ అపార్ట్మెంట్ గార్డెన్లో కాసేపు అలా వాక్ చేస్తాం అంది ప్రియా అంతకన్నా మించి ఇంకేం లేనట్టు. కొత్తగా పెళ్ళైన వాళ్ళంటే ఎప్పుడెప్పుడు ప్రైవసీ దొరుకుతుందా అని చూస్తారు, మీరేంటే ఉన్న ప్రైవసీని కూడా వేస్ట్ చేసుకుంటున్నారు అంది సత్య తల కొట్టుకొని.
మాకున్న ప్రైవసీలో మేము హ్యాపీగానే ఉన్నాంలే గాని నువ్వు మా గురించి ఎక్కువ ఆలోచించకు అని ప్రియా అంటుండగానే కార్తీక్ నుండి ఫోన్ రావడంతో కార్తీక్ వచ్చారు, పద వెళ్దాం అంది ప్రియా బ్యాగ్ చేతిలోకి తీసుకుంటూ. హ్మ్ అని నిట్టూర్చి ప్రియా వెనకే వెళ్ళింది సత్య. సత్యని పలకరించి బాయ్ చెప్పి ప్రియనెక్కించుకొని ఇంటికి తీసుకొచ్చాడు కార్తీక్. వచ్చి రాగానే బ్యాగ్ టీపై మీద పడేసి సోఫాలో కూలబడింది ప్రియా. ఈ రోజు మేడానికి వర్క్ లోడ్ ఎక్కువైనట్టుంది, అలసిపోయి కనిపిస్తున్నారు అన్నాడు కార్తీక్ లోపలికొస్తూ. మీటింగ్లో క్లయింట్స్ అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పి చెప్పి తలనొప్పి వచ్చింది. మినిమం నాలెడ్జ్ లేకుండా ఎలా వస్తారో ఏంటో అంది విసుగ్గా. సరే సరే, ఆఫీస్ విషయాలు ఇంట్లో వద్దు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, కొంచెం రిలాక్స్గా ఉంటుంది అన్నాడు కార్తీక్. సరే అంటూ వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చింది. తను వచ్చేసరికి కిచెన్లో ఏదో పని చేస్తూ కనిపించాడు. సైలెంట్గా వెళ్ళి వెనక నిల్చుంది. చిన్నగా నవ్వి వెనక్కి తిరగకుండానే are you feeling better now అని అడిగాడు కార్తీక్. నేను వచ్చినట్టు నీకెలా తెలిసింది అని అడిగింది ప్రియా ఆశ్చర్యంగా. తెలుస్తుంది అంటూ నవ్వాడు. అదే ఎలా అని అడిగింది ఆత్రంగా. చేస్తున్న పని ఆపేసి ప్రియనే చూస్తూ ముందుకు వంగుతున్న కార్తీక్ని చూసి దూరం జరిగింది. తను దూరంగా వెళ్లడం గమనించినా తెలియనట్టే ఉన్నాడు కార్తీక్. నువ్వు వాడే సబ్ స్మెల్ నువ్వు వచ్చినట్టు చెప్పింది అంటూ చెప్పాడు. ఉఫ్ అని రిలాక్స్ అయి కిచెన్ గట్టు మీద కూర్చొని ఏం ప్రయోగాలు చేస్తున్నావు అని అడిగింది. ముందైతే ఈ కాఫీ తాగు, తర్వాత చెప్తా అన్నాడు కప్ చేతికిస్తూ. నిన్ను బాగా విసిగిస్తున్నానని కొంపదీసి మర్డర్ ప్లాన్ ఏమైనా చేశావా అని అడిగింది కాఫీ సిప్ చేస్తూ. నువ్వు లేకుండా నేనెలా ఉంటాను, చస్తే ఇద్దరం కలిసి చచ్చిపోదామన్నాడు కార్తీక్. కప్పు పక్కన పెట్టి కార్తీక్ చెంప మీద ఒక్కటి పీకి, పిచ్చా నీకు, నేనేదో సరదాగా అంటే ఏంటి నువ్వు అంది కోపంగా. నేను కూడా సరదాగే అన్నాను, ఎందుకంత సీరియస్ అవుతావు అన్నాడు కార్తీక్ చెంప మీద చేయి పెట్టుకొని. కార్తీక్ని హగ్ చేసుకుని, ప్లీజ్ కార్తీక్ ఇంకెప్పుడు అలా మాట్లాడకు, నాకు చాలా భయంగా ఉంటుంది అంది ప్రియ. తన చుట్టూ చేతులు వేసి, సరే ఇంకోసారి అనను, నువ్వు ముందు ఆ మోడ్ ఆఫ్ నుండి బయటికి రా అన్నాడు కార్తీక్. అప్పుడు తనని వదిలి కాఫీ తీసుకొని కాఫీ తాగుతూ కూరగాయలు కట్ చేస్తున్న కార్తీక్ని చూస్తూ ఉంటుంది. ఇక్కడ ఉండి నన్ను చూడడం కంటే హాల్లో ఉన్న టీవీ ఆన్ చేసి చూడటం బెటర్ ఏమో, మైండ్ రిలీఫ్గా ఉంటుంది అన్నాడు కార్తీక్. ఓకే అని చెప్పి తను అక్కడి నుండి వెళ్ళిపోయింది. ప్రియా వెళ్ళిపోయాక ఊపిరి పీల్చుకొని, హమ్మయ్య పక్కనే ఉండి అలా చూస్తుంటే నా గుండె ఎలా కొట్టుకోవాలి, ఈ పిల్లకి నా ఫీలింగ్స్ ఎప్పుడు అర్థమవుతాయో అనుకుని వంట పని పూర్తి చేసి తను వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాడు. ఇద్దరూ కలిసి డిన్నర్ ఫినిష్ చేసి ప్రియా ఇంకాసేపు టీవీ చూస్తాను అనడంతో కార్తీక్ తన రూంలోకి వచ్చి బుక్ తీసుకొని చదువుతూ చదువుతూ తనకే తెలియకుండా నిద్రలోకి జారుకున్నాడు. కాసేపటికి తనకు కూడా నిద్రొస్తుండడంతో టీవీ ఆఫ్ చేసి తమ గదిలో పడుకున్న కార్తీక్ పక్కకొచ్చి తన ఛాతీ మీద ఉన్న బుక్ తీసి కార్తీక్ని చూస్తూ ఎప్పటికో నిద్రపోయింది. తర్వాతి రోజు వారం రోజుల ఇంటి పనులన్నీ పూర్తి చేయడానికి సగం రోజు సరిపోయింది ఇద్దరికి. మధ్యాహ్నం ఏదో తిన్నామనిపించి కునుకు తీస్తున్నారు ఇద్దరు. అదే సమయంలో కార్తీక్ ఫోన్ మోగడంతో కళ్ళు తెరవకుండానే లిఫ్ట్ చేసి హలో అన్నాడు బద్ధకంగా. రే కార్తీక్, వీకెండ్ కదా, ప్లాన్స్ ఏంటి అని అడిగాడు శివ అవతలి వైపు. అది అడగడానికే చేశావా? తినడం పడుకోవడం అన్నాడు నిద్రమత్తులో. అవి తప్ప ఇంకో ప్రపంచం లేనట్టు ఉంటారేంట్రా? చేతి నిండా సంపాదిస్తున్నావు, లైఫ్ని ఎంజాయ్ చేయాలరా మామా అన్నాడు శివ. రే సోదాపి ఇప్పుడెందుకు చేశావో విషయం చెప్పురా అని అడిగాడు కార్తీక్ వచ్చి రాని విసుగుతో. అదేరా, మన ఉదయ్ గాడికి పెళ్లి ఫిక్స్ అయింది కదా, బ్యాచిలర్ పార్టీ ఇస్తున్నాడు, ఎక్కడనుకుంటున్నావు? గోవాలో అని శివ ఎగ్జైట్ అవుతూ చెప్తున్నాడు. హా ఇంకేం వెళ్ళండి అన్నాడు కార్తీక్ తనకి సంబంధం లేనట్టుగా. వెళ్ళండి ఏంటి, వాడు నీకు కూడా చెప్పాడంట కదా, నువ్వు రావా అని అడిగాడు శివ. ప్రియా ఒక్కతే ఉంటుందిరా, తనని ఒంటరిగా వదిలి రావడం నాకు ఇష్టం లేదు అన్నాడు కార్తీక్. ఏంట్రా నువ్వు, ఒక్క రోజుకి ఏమవుతుంది? ఏదైనా ఇప్పుడే, తర్వాత ఎంజాయ్ చేయాలి అనుకున్నా చేయలేవు, అప్పుడు పెళ్ళాం పిల్లలు బాధ్యతలు ఇవే ఉంటాయి అన్నాడు శివ నిట్టూర్పుగా. నువ్వేం బాధపడకు, ఆ ప్రపంచంలో కూడా నేను హ్యాపీగానే ఉంటాను. అయినా ఆనందం మనలో, మనతో, మన వారితో ఉండాలి గాని ఎక్కడికో వెళ్ళి సరదాని వెతుక్కోవడం ఏంట్రా? సాయంత్రం పూట ప్రియతో కలిసి నడిచే కాస్త దూరంలో ఉంది నా హ్యాపీనెస్, నాకు అది చాలు అన్నాడు కార్తీక్. రోజు రోజుకి భార్యకి బానిసవుతున్నావు, నీ కర్మ అనుకొని ఫోన్ పెట్టేశాడు శివ. ఫోన్ పెట్టేసి వాళ్లతో అవుటింగ్కి వెళ్లడం ఇష్టం లేదు, సరే మరి ప్రియని తీసుకుని సరదాగా బయటికి వెళ్లాలని ఎప్పుడూ అనిపించలేదా అని అడిగింది అతని మనస్సాక్షి. ఆలోచన వచ్చిందే తడువుగా. పడుకున్న ప్రియని లేపుతూ ప్రియా గెటప్ యార్ అంటూ దాదాపు అరుస్తున్నాడు కార్తీక్. అతని అరుపులకి నిద్ర పాడైనందుకు చిరాకుగా లేచి, ఏంటి కార్తీక్, సెలవు రోజు కూడా ప్రశాంతంగా పడుకోనివ్వవా అంది కళ్ళు తెరవకుండానే కార్తీక్ భుజం మీద తలవాల్చి. ప్రియా మనం బయటికి వెళ్దామన్నాడు కార్తీక్. హా అప్పుడే ఈవినింగ్ అయిపోయిందా అంది బద్ధకంగా. అరే నేను చెప్తుంది ఈవినింగ్ వాక్ గురించి కాదు, సరదాగా ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళి చూసొద్దాం, పెళ్ళయ్యాక కూడా మనం ఎక్కడికి వెళ్ళలేదు కదా అన్నాడు కార్తీక్. సడన్ గా ఏంటి కార్తీక్, నేనెక్కడికి రాను అంది ప్రియా. రేపు కూడా హాలిడేనే కదా, ఇంట్లో ఉండి ఇలా బద్దకస్తుల్లా ఉండే కంటే బయటికి వెళ్ళి కాస్త రిఫ్రెష్ అవుదామన్నాడు కార్తీక్ తనని కన్విన్స్ చేయాలి అనే ఉద్దేశంతో. కార్తీక్ని వదిలి నీకు తెలుసు కదా నాకు బయటికి వెళ్ళడం ఇష్టం ఉండదని, ఎందుకు ఇంతలా పట్టుబడుతున్నావంది కొంత అసహనంగా. పట్టుబట్టడం కాదు ప్రియా, ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఎన్నాళ్ళు, రేపు మనకంటూ కొన్ని మెమోరీస్ ఉండాలి కదా.
నువ్వు నాతో ఉన్నావు, నేను నీతో ఉన్నాను, మనిద్దరం ఈ ఇంట్లో హ్యాపీగా ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఉండేది మనిద్దరమే కదా కార్తీక్. నీకు నేను ఏం చెప్పి కన్విన్స్ చేయాలో నాకు అర్థం కావట్లేదు ప్రియా అని తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని, ఓకే కూల్, నాకు నీతో సరదాగా బయటికి వెళ్ళాలని ఉంది, నువ్వేమంటావు చెప్పు అన్నాడు కార్తీక్ విషయం తేల్చి చెప్పమన్నట్టు. నా సమాధానం ఏమై ఉంటుందో నీకు తెలుసు అంది ప్రియ అంతే బెట్టుగా. ఇంకా మాట్లాడితే ఇద్దరి మధ్య గొడవ పెరుగుతుందే తప్ప తగ్గదు అని అర్థమయ్యి your wish అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మన ఇద్దరి మధ్య గొడవ రావడం నాకు ఇష్టం లేదు కార్తీక్, ఎందుకు ఈరోజు ఇలా చేస్తున్నావంటూ బెడ్ మీద ఉన్న దిండు దూరంగా విసిరేసి తల పట్టుకొని కూర్చుంది ప్రియ. చీకటి పడే వేళకి ఇంటికి తిరిగి వచ్చాడు కార్తీక్. హాల్లో కూర్చొని టీవీ చూస్తున్న ప్రియా వైపు కోపం బాధ రెండూ కలగలిపేసిన చూపొకటి చూసి ఫ్రెష్ అయి బాల్కనీలో కూర్చొని సిటీ వ్యూ చూస్తున్నాడు. కాసేపటికి కొంచెం కొంచెంగా కాఫీ పరిమళం నాసికకి చేరడంతో కళ్ళు మాత్రమే పక్కకు తిప్పి తన కోసం ఎదురు చూస్తున్న ప్రియా చేతిలోని కాఫీ కప్ని అందుకొని తాగకుండా ఆలోచిస్తున్నాడు. అతని పక్కన కూర్చొని భుజం మీద తలవాల్చి, సారీ కార్తీక్, నాకు బయటికి వెళ్ళడం ఇష్టం ఉండదని తెలిసి కూడా నువ్వు వెళ్దామంటే నేను ఇంకెలా రియాక్ట్ అవ్వాలి చెప్పు. నాకెవ్వరి అటెన్షన్ అయినా మన మీద ఉండడం నచ్చదు. నువ్వు ప్రతి విషయం అర్థం చేసుకుంటావు కదా, ఇది కూడా అర్థం చేసుకో కార్తీక్ ప్లీజ్. నాకు మన ఇద్దరి మధ్య గొడవ రావడం ఇష్టం లేదు అంది ప్రియా. అప్పుడు కాఫీ సిప్ చేసి, ఎందుకు నీకు మనం సరదాగా బయటికి వెళ్తే ప్రాబ్లం ఏంటి? అసలు తన లోపల ఏముందో తెలుసుకోవాలి అని అడిగాడు కార్తీక్. చెప్పాను కదా ఇష్టం లేదు అని అంది పైకి లేచి. వెళ్ళిపోతున్న ప్రియా చేయి పట్టుకొని ఆపి, నేనింకా మాట్లాడడం పూర్తవలేదు ప్రియా, కూర్చో అన్నట్టుగా కళ్ళతోనే సైగ చేశాడు. తను అంత సీరియస్గా ఉండడం చాలా తక్కువ సార్లు చూసిన ప్రియా అతనికి ఎదురు చెప్పలేక కార్తీక్ పక్కన కూర్చుంది. తను కూర్చున్నాక చెప్పు అన్నాడు కార్తీక్. నీకు తెలుసు నాకు అమ్మా నాన్న లేరు, చిన్నప్పుడే చనిపోయారని. ఎలా చనిపోయారో తెలుసా? అమ్మా నాన్నవి గవర్నమెంట్ ఉద్యోగాలు అవడం వల్ల ట్రాన్స్ఫర్ అయినప్పుడల్లా నా చదువుకి ఆటంకం అవుతుందని నన్ను హాస్టల్లో జాయిన్ చేశారు. అలా నా చిన్నతనం అంతా అమ్మా నాన్నకి దూరంగా హాస్టల్లోనే గడిచింది. ఆ రోజు ఆదివారం. అదీ కాక అమ్మా నాన్న ఇద్దరికి రెండు రోజులు సెలవులు రావడంతో సరదాగా పక్క ఊర్లో ఉన్న ఎగ్జిబిషన్కి తీసుకెళ్లారు. చాలా రోజుల తర్వాత అమ్మా నాన్న నాతో టైం స్పెండ్ చేయడం చేస్తూ నా దగ్గర ఉండడంతో ఆ రోజు నేను చేసిన ఎంజాయ్ మాటల్లో చెప్పలేను. ఆ రోజు నేను అడిగిన ప్రతీదీ కొనిపెట్టారు. అలిగితే బుజ్జగించారు, ఏడిస్తే గుండెలకి హత్తుకున్నారు, మారం చేస్తే లాలించారు. నా ఆనందాన్ని చూసి లోపలే మురిసిపోయారు. నా జీవితంలో నేను ఆ రోజున్నంత ఆనందంగా ఎప్పుడూ లేను. కానీ అదే రోజు నా జీవితంలో తీరని విషాదాన్ని కూడా నింపింది. తిరిగి వస్తున్నప్పుడు దారిలో మేము వస్తున్న కారుకి యాక్సిడెంట్ అయింది. వాళ్ళు చనిపోతూ కూడా నా ప్రాణాలు కాపాడారు కార్తీక్. నేను ఏడవడం వల్లే ఆ రోజు వాళ్ళు నా కోసం వచ్చారు. అదే వాళ్ళు ఉద్యోగాల్లో బిజీగా ఉండి ఉంటే ఆ రోజు అలా జరుగుండేది కాదేమో. ఆ ఒక్కరోజు నా లైఫ్లో ఆకాశమంత ఆనందాన్ని, ఎప్పటికీ మర్చిపోలేని తీరని బాధని ఇచ్చింది. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది వారి చావుకి కారణం నేనేమో అని అంటూ వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తున్న ప్రియని దగ్గరికి తీసుకున్నాడు కార్తీక్. అతని చేతిని గట్టిగా పట్టుకొని, భయం కార్తీక్, నా రాతే అలాంటిదేమో. ప్రాణం పోసిన అమ్మా నాన్న నా కళ్ళ ముందే చనిపోయారు. పిన్ని బాబాయ్ పెంచినా నన్నొక భారంగానే చూశారు తప్ప ఎప్పుడూ ప్రేమగా చూసింది లేదు. ఈ ప్రపంచంలో నేనొక్కదాన్నే ఉన్నానేమో అనిపించేది. నాతో మాట్లాడే ప్రతి మనిషి నాకొక మిషన్లా కనిపించేవారు. ఆ తర్వాత నువ్వొచ్చావు. నా గురించి నాకంటే నువ్వే ఎక్కువ ఆలోచిస్తావు, కేర్ తీసుకుంటావు. నీ ప్రేమని చూశాక అమ్మా నాన్న ప్రేమ నీ రూపంలో బహుమానంగా నాకు తిరిగొచ్చింది అనిపించింది. అందుకే ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోయినా పట్టుబట్టి నిన్ను పెళ్లి చేసుకున్నాను. నా ప్రపంచం నువ్వే కార్తీక్. నీకు కూడా ఏమైనా అయితే నేను తట్టుకోలేను, చనిపోతాను అంది ఏడుస్తూ. ఇన్ని రోజులు ఇదంతా మనసులో పెట్టుకొని పైకి గంభీరంగా నటించావా ప్రియా అనుకొని ఏడుస్తున్న తన కన్నీళ్లు తుడిచి, చూడు ప్రియా, మీ అమ్మా నాన్న చావుకి నువ్వు కారణం కాదు. ఆ రోజు ఆ యాక్సిడెంట్ నీ వల్ల జరగలేదు. సో ప్లీజ్ నువ్వు అలా ఆలోచించి నిన్ను నువ్వు నిందించుకోకు అన్నాడు కార్తీక్ తనకి కాస్త ఊరటనిస్తూ. నా వల్ల నువ్వు చాలాసార్లు బాధపడ్డావు, దానికి నన్ను క్షమించు కార్తీక్. అందుకు నన్ను ఒక పిచ్చి దానిలా చూసినా పర్లేదు. నీకేమైనా అయితే నేను తట్టుకోలేను అంది ప్రియా. ప్రియా, ప్రతిసారి అలా అవ్వాలని లేదు. అది యాక్సిడెంట్, డెస్టినీ కాదు. అర్థమవుతుందా? అర్థం లేని భయాలతో నీ సంతోషాన్ని దూరం చేసుకోకు ప్రియా, ప్లీజ్ అన్నాడు కార్తీక్. నీ విషయంలో నాకేదీ సిల్లీ కాదు, అర్థం లేని భయం అంతకన్నా కాదు. ప్లీజ్ నువ్వు ఈ టాపిక్ ఇంతటితో వదిలేయ్ అంది ప్రియా. అలా అయితే మనం రోజు ఆఫీస్కి బయటికి వెళ్తున్నాం, అప్పుడే ఏదైనా జరగరాంది జరిగితే అన్నాడు కార్తీక్ తన భయం పోగొట్టాలనే ఉద్దేశంతో. నీకు చెప్పానా నీకేం కాదని? ప్లీజ్ నువ్వు అలా మాట్లాడి నాలో భయాన్ని ఇంకా పెంచకు, ప్లీజ్ ప్లీజ్ అంటూ బ్రతిమాలుతుంది ప్రియా. కామ్ డౌన్, రిలాక్స్ అని తన వెన్ను నిమురుతూ తన భయాన్ని ఎలా పోగొట్టాలా అని ఆలోచిస్తున్నాడు కార్తీక్. కాసేపటికి తను సెట్ అయిందనిపించాక, నువ్వింత బాధ లోపల పెట్టుకొని నాకు చెప్పనందుకు నీకు ఒక పనిష్మెంట్ ఇద్దామనుకుంటున్నా ప్రియా అన్నాడు. హలో, నేను సారీ చెప్పాను, పనిష్మెంట్ వంకతో బయటికి రమ్మని అడిగితే నీతో మాట్లాడడం మానేస్తాను అంది ప్రియా బెదిరిస్తూ. నీకిష్టం లేదని తెలిసాక కూడా నేనెందుకు ఫోర్స్ చేస్తా ప్రియా? నువ్వు చేయగలిగిందే అడుగుతాను, చేస్తావా? ఇందులో ఏం కిరికిరి ఉండదు కదా అంది అనుమానంగా చూస్తూ. అస్సలు ఉండదు అన్నాడు తల అడ్డంగా ఊపుతూ. సరే చెప్పు ఏం చేయాలో? సింపుల్, నీలా నేనుంటాను, నాలా నువ్వుండు అన్నాడు కార్తీక్. అంటే అని అడిగింది ప్రియా అర్థం కాక. ఏముంది, రేపంతా ఇంట్లోనే ఉంటాం కాబట్టి సరదాగా మన ఇద్దరి క్యారెక్టర్స్ చేంజ్ చేసుకుందాం, నేను ప్రియా, నువ్వు కార్తీక్ అన్నాడు కార్తీక్. ఇదేం పనిష్మెంట్, నీలా యాక్ట్ చేయడం నాకు రాదు బాబు అంది ప్రియా. హలో, ఏదైనా చెప్తే చేస్తాను అన్నావు అన్నాడు తన మాటని గుర్తు చేస్తూ.
హా అన్నాను కానీ అంటున్నా తన మాట పూర్తి కాకుండానే అందుకుంటూ కానీ గీని ఏం లేదు చేయాల్సిందే అని పట్టుబట్టడంతో సరే అనక తప్పలేదు ప్రియకి. రేపొద్దున్నుండి మన టాస్క్ స్టార్ట్ అవుతుంది, నువ్వు చేసేది నా రోల్, కాస్త జాగ్రత్తగా చేయమ్మా అన్నాడు ముందుగా హెచ్చరిస్తూ. అలానే అంటూ అక్కడే బాల్కనీలో కూర్చొని కాసేపు కబుర్లు చెప్పుకొని ఆ రోజుకి గుడ్ నైట్ చెప్పి పడుకున్నారు ఇద్దరు. తర్వాతి రోజు పొద్దున్నే కార్తీక్ లేచి ఫ్రెష్ అయి కాఫీ కలిపి తీసుకొచ్చి ప్రియకిస్తూ, గుడ్ మార్నింగ్ కార్తీక్, ఆఫీస్కి టైం అవుతుంది, త్వరగా లే అన్నాడు కార్తీక్ అచ్చం ప్రియలా యాక్ట్ చేస్తూ. అబ్బా ఇంకాసేపు పడుకోని ప్రియా, ఎందుకు పొద్దున్నే లేపి నా నిద్ర పాడు చేస్తావు, ఆఫీస్కి ఇంకా చాలా టైం ఉంది అంది ప్రియ కార్తీక్ల బద్ధకంగా. ఆశ్చర్యంగా, ఓయ్ ఇంకా బెడ్ దిగకుండానే బానే ఇన్వాల్వ్ అయిపోయా, వెరీ గుడ్ అన్నాడు కార్తీక్. పైకి లేచి, చేస్తుంది ఎవరి క్యారెక్టర్ మరి, ఆ మాత్రం డెడికేషన్ ఉండాలి కదా అంటూ కార్తీక్ చేతిలో కప్పు అందుకుంటూ ఆగి, ఓయ్ నేను బెడ్ కాఫీ తాగను కదా అంది ప్రియ. ఇప్పుడే మెచ్చుకున్నానో లేదో అప్పుడే రోల్ మార్చేశావా, ఇప్పుడు నువ్వు కార్తీక్వి, తాగాల్సిందే అన్నాడు కార్తీక్. ప్లీజ్ అన్నట్టుగా ఎక్స్ప్రెషన్ పెట్టి చూస్తున్న ప్రియం చూసి కరిగిపోయి, సరే ఈ ఒక్క విషయం వదిలేస్తాను, వెళ్ళి త్వరగా బ్రష్ చేసిరా, బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. తిప్పుకుంటూ వెళ్తున్న కార్తీక్ని వెనుక నుండి చూస్తూ నటించమంటే జీవిస్తున్నాడుగా అని చిన్నగా నవ్వుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది ప్రియ. ఈలోగా టిఫిన్ చేసి డైనింగ్ టేబుల్ మీద సర్దుతూ, కార్తీక్ కమ్ ఫాస్ట్, ఈ రోజు ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, వెళ్ళాలి, నువ్వు కావాలని లేట్ చేయకు అంటున్న కార్తీక్ బెడ్రూమ్ నుండి బయటికి వస్తున్న ప్రియని చూసి షాక్ అయి నోరు తెరిచి చూస్తున్నాడు.